ఇదిగోండి, మెక్సికన్ రెస్టారెంట్కి వచ్చాము లంచ్ తినడానికి. ఇదంతా రెస్టారెంట్ అండి ఇక్కడ దాకాను. అండ్ ఇక్కడ ఇక్కడ కూడా ఇక్కడ కూడా అనమాట, ఈవినింగ్ టైంలో బయట అవుట్డోర్లో కూర్చొని తినడం తినడం తినడానికి అనమాట. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో ఫ్లవర్స్తో అంతాను.
ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఏనండి, అవేం నిజం ఫ్లవర్స్ కాదనమాట. ఓకే,
నాకు ఆ పేరు పలకడానికి రావట్లేదు. మెక్సికన్ రెస్టారెంట్ ఆ పైన ఉండే ప్లాజా సమ్ పేరు. ఇదంతా వెళ్ళిన వెంటనే, లోపలికి వచ్చిన వెంటనే ఎంట్రన్స్ అండి, ఫ్రంట్ డెస్క్ ఇది. అండ్ ఇక్కడేమో వెయిటింగ్ ఏరియా, ఇదంతా వెయిటింగ్ ఏరియా.
లోపలికి వచ్చిన వెంటనే ఇక్కడ ప్లేస్ చూపెట్టారండి కూర్చోడానికి. కూర్చోపెట్టేసి మెనూ కూడా ఇచ్చారండి. మెనూ ఇచ్చేసి వెళ్ళిపోయింది. మేము ఏమి చూస్ చేసుకోవాలో టైం ఇవ్వాలి కదా, అందుకని.
వచ్చిన వెంటనే చిప్స్ ఇచ్చారండి. చిప్స్ అండ్ సల్సా కూడా ఇచ్చారు.
సల్సా ఇచ్చాక అడిగిందనమాట, మీకు ఈ సల్సాతో చాలా లేకపోతే ఏదన్నా వేరేటివి ఆర్డర్ పెట్టుకుంటారా అంటే గ్వాకమోలి అట్లాంటివి ఏమన్నా డిఫరెంట్ చీజ్లు, లిక్విడ్ చీజ్ అట్లాంటివి ఆర్డర్ పెట్టుకుంటారా అని అడిగింది. మేము గ్వాకమోలి ఆర్డర్ ఇచ్చామండి. ఆర్డర్ ఇచ్చాక మామూలుగా ఇవి ఇప్పుడు ఈ ఈ రెండు ఇచ్చారు కదా టేబుల్ మీద ఉన్నవి, అవేమో ఫ్రీ అనమాట. ఇంకా వాటికి డిప్పింగ్ ఆర్డర్ చేసుకుంటే మనీ అనమాట. గ్వాకమోలి ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ ఇచ్చాక ఈ లోపల చూడండి, మీకు రెస్టారెంట్ అంతా చూపిస్తున్నాను చూడండి. లోపలంతా బాగా డెకరేట్ చేశారండి.
ఇదంతా కూడా రెస్టారెంటేనండి. ఇక్కడ బార్ ఇది, ఇక్కడ బార్ ఇది భలే ఉందండి. ఇదంతా చూడండి, చెట్లతోని భలే ఉంది. రియల్ కాదు, అన్ని ఆర్టిఫిషియల్ ప్లాంట్స్. ఇక్కడ చూడండి, ఏదన్నా పార్టీ జరిగితే మనకి ఇలాగనమాట. ఇక్కడ చూడండి చెట్లు. అండ్ ఇది అవుట్డోర్ కూడా ఉందండి. అవుట్డోర్లో కూడా మనం ఈవినింగ్ టైమ్స్ వచ్చినప్పుడు కూర్చోడానికి. ఇప్పుడైతే రెయిన్ వస్తుంది కాబట్టి కూర్చోడానికి లేదు బయట. అండ్ ఇదంతా అవుట్ సైడ్ అనమాట, రెస్టారెంట్ బయట సైడ్ నుంచి అవుట్ సైడ్ ఇది. చూడండి ఎంత బాగుందో ఇది. I think ఇది పార్టీ హాల్ అనుకుంటా.
వాష్ ఏరియా కూడా చెట్లతో బాగా డెకరేట్ చేశారండి వాల్స్కి చూడండి. ఈ లోపల గ్వాకమోలి చేసే ఆవిడ వచ్చిందండి.
మాకు చిప్స్ ఇచ్చారండి. ఈ Chips లోకి గ్వాకమోలి అడిగాము, అందుకని మాకు ఆవిడ ఈ రెస్ ఇది తీసుకొని వచ్చేసింది.
Yeah, medium spicy. Medium. Yeah.
గ్వాకమోలి చేస్తుంది చూడండి, అవకాడోస్తో చేస్తుంది అనమాట. సో ఒక బౌల్ తీసుకుంది, అవకాడోస్ కట్ చేస్తుందండి. మా ఎదురుగే చేసిస్తుంది ఈవిడ గ్వాకమోలి. మేము కొంచెం మీడియం స్పైస్ అడిగాము, so she is making medium spice అన్నమాట.
అవకాడోస్ రెండుగా స్ప్లిట్ చేసి గరిటతో తీసేసింది చూడండి.
వావ్. సో వాటిలోకి టమాటోస్ వేస్తుందండి. And what is this? Onions. Onions, కొత్తిమీర, green chillies.
Can you add jalapenos as well?
Excuse me?
Jalapeno?
Jalapeno. Oh, would you like salsa green? Green salsa?
What is this? Salt.
Salt.
Okay, salt and lemon కూడా వేస్తుందండి. Lime, right? It is lime, right?
Oh, would you like this salsa green?
What is that?
Salsa green. It's like habanero.
Green green salsa.
Mm-hmm.
Okay, chilli. Okay, yeah yeah.
More spice అన్నందుకు గ్రీన్ చిల్లీ సాస్ వేసిందండి. అంతే, ఆల్ ఇంగ్రీడియంట్స్ వేసి దబా దబా బాదేసింది దాన్ని. <laughs> గ్వాకమోలి రెడీ అయిపోయింది. <laughs> ఈ రెస్టారెంట్లో ఇంకో విశేషం ఏంటంటే, మన ఆర్డర్ తీసుకుంది కదా ఆవిడ వెయిటరు, ఆ ఐటమ్స్ అన్నీ మనకి రోబో తీసుకొని వస్తుందండి. అది కూడా చూపిస్తాను చూడండి.
Thank you.
You're welcome. Here. Can you try, please?
Yeah.
Thank you.
Thank you.
మా హస్బెండ్ టేస్ట్ చేశారండి. సో స్పైసీగా లేదని ఆమెని కొన్ని పెప్పర్స్ అడిగారు. సో ఆమె కప్లో పెట్టిస్తుంది అనమాట.
Thank you.
You're welcome.
Thank you.
Thank you.
నేను ఏంటిది అంటారు, గ్వాకమోలి.
Guacamole.
చిప్స్ తీసుకొని గ్వాక్ టేస్ట్ చేస్తున్నానండి. చాలా బాగుంది. చేసేటప్పుడు అయితే సూపర్గా ఉంది. అయ్యో రావట్లేదు. సూపర్.
సాల్సా కూడా ఇచ్చారండి,
Thank you for decoration.
బాగుంది. ఫుడ్ డెలివరీ అంతా రోబోతో ఫుడ్ డెలివరీ అండి. Thank you.
Oh, this is the other way round. This is for her.
Oh, sorry.
Yes, no problem. Thank you.
You're welcome.
నేను ఆర్డర్ చేసుకున్న ఫుడ్ అండి ఇది.
Awesome. Thank you.
You're welcome. Is there anything else that you guys can think of you might need to get started?
Uh, not at this point of time.
Y'all enjoy.
Serve చేశాక రోబో వెళ్ళిపోతుందండి, చూడండి. ఆమె ఫినిష్ బటన్ నొక్కింది, వెళ్ళిపోయింది వచ్చి. ఇదిగోండి ఎన్చిలాడాస్ నేను ఆర్డర్ చేసుకున్నాను. మా హస్బెండ్ ఏదో సలాడ్ ఆర్డర్ చేసుకున్నారు. ఇది Sauce ఇచ్చింది.
Vegan salad.
చిప్స్ మళ్ళీ తెచ్చి సర్వ్ చేశారండి. మేము ఇందాక తెచ్చిన చిప్స్ అయిపోయాయి, సో మేము ఇది మళ్ళీ తినే మళ్ళీ తెచ్చి ఇచ్చింది. Enchiladas, Mexican food enchiladas. They are serving with rice అండి ఇవి, అండ్ వైట్ సాస్ అన్ని. వీగన్ చెప్పాము, సో నో మీట్ అన్నమాట దీంట్లోని. తినేసాక చెప్తాను ఎలా ఉంది అనేది, ఓకేనా? ఫుడ్ చాలా టేస్టీగా ఉందండి, చాలా హెవీగా కూడా ఉంది. నేను ఒక ఎంచిలాడా తిన్నాను, ఒక హాఫ్ ఏమో మా హస్బెండ్కి ఇచ్చాను. My tummy is full అండి ఒక ఎంచిలాడాకి. అండ్ ఇదేదో మనం ఫిల్ చేసుకోవడానికి ఎంచిలాడాలో ఇది రైస్ సమ్ వెజిటబుల్స్ వేసి ఇచ్చారు, చాలా హెవీగా ఉంది. అండ్ నేను ఈ స్పైస్ ఏదో వేసుకున్నానండి, స్పైసీ సాస్ ఏదో ఇచ్చారు, అది దీంట్లో స్ప్రింకిల్ చేసుకున్నాను అనమాట. సో కొంచెం స్పైసీ స్పైసీగా అండ్ మధ్య మధ్యలో ఆల్పినోస్ ఇచ్చారండి. ఇంగో ఇవి అంటే పచ్చిమిరపకాయ ముక్కలు ఇచ్చారండి. సో ఇవి పెట్టుకొని తింటే చాలా బాగుంది ఫుడ్, సూపర్.
మళ్ళీ ఎవరికో డెలివరీ చేయడానికి వెళ్తుందండి రోబో. డెలివరీ చేసేసి బ్యాక్ వెళ్ళిపోతుంది మళ్ళీ. బాగుంది ఇది, ఈ సర్వీస్ బాగుంది ఇక్కడ.
చిన్నపిల్లలకైతే ఎంటర్టైన్మెంట్ లాగా దాన్నే చూస్తూ ఫుడ్ ఈజీగా తినేస్తారు. చూడండి.
Did you guys want to do one of those desserts?
ఇదిగోండి మేము ఆర్డర్ చేసుకున్న ఫుడ్ గ్వాకమోలి అండ్ రెండు కోర్ ఫుడ్లు అన్నీ కలిపి ఫిఫ్టీ త్రీ డాలర్స్ అయిందండి విత్ టిప్పుతోనమాట.
అది.
సో మేము ఇంకా వెళ్ళిపోతున్నాం. చివర్లో మీరు ఐస్ క్రీమ్ ఏమన్నా తింటారా అని ఈ కార్డు తెచ్చిచ్చింది.
ఫుడ్ తినేటప్పటికే టమ్మీ ఫుల్ అయిపోయిందండి. ఇంకా అందుకని ఏ ఐస్ క్రీమ్లు తినలేదన్నమాట. చాలా హెవీగా కూడా ఉంది ఆ ఫుడ్ అసలు. ఎంచిలాడా విత్ చీజ్ అన్నీ వేసారు కదా, చాలా హెవీగా ఉంది. ఇంకా బిల్ పే చేసేసి వెళ్ళిపోయాము. Thank you, thanks for watching. Wait for next another exciting video. Bye.